హలో బెస్టీస్, నేను మీ Seethaphalmandi Pilla స్వర్ణ. ఇప్పుడైతే మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర బోనాలకైతే వెళ్తున్నాము. మమ్మీ అంటున్నాను ఏంటనుకుంటున్నావా, అమ్మ లేకపోయినా ఆ పదం అయితే ఎప్పటికీ మర్చిపోలేను కదా. అమ్మ వాళ్ళ ఇంటికి పోయి కూడా బోనాలకైతే వెళ్తున్నాము. ఇక్కడ ఐడిహెచ్ కాలనీ అంటే ఇంకా ఇక్కడ నుంచి రికార్డ్ చేస్తున్నాను నేను. ఆ హ్యాపీనెస్ ఎంత బాగుంటుంది కదా మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటే. అక్కడికంటే చాలా ఎర్లీగా రెడీ అవ్వాలన్న ఇంటెన్షన్ ఉంటుంది. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే రీచ్ అయిపోయాము. అమ్మ వాళ్ళ గల్లీలోకి వచ్చేసాము. మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటికి చాలా రోజులు అయిపోయింది, త్రీ మంత్స్ అవుతుంది వెళ్ళాక. ఇంకా ఇది ఫైనల్గా అమ్మ అమ్మ వాళ్ళ ఇల్లు. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇక వచ్చిన వెంటనే పిల్లలతో అందరు ఆడుకుంటున్నారు. ఇంకా అన్ని టెంపుల్స్కి వెళ్తామండి. బోయిగూడలో ఉన్న అన్ని టెంపుల్స్కి వెళ్ళి జోడ కొబ్బరికాయలు కొట్టేసి అయితే వస్తాము. అది అమ్మ అమ్మ ఉన్నప్పటి నుంచి ఇలానే చేస్తాము. అందరం కలిసి టెంపుల్స్కి నడుచుకుంటూ వెళ్ళి అన్ని టెంకాయలు కొట్టేసి వస్తాము. ఇది మా గల్లీలో ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఇది ఐడిహెచ్ కాలనీలో ముత్యాలమ్మ టెంపుల్. ఇక్కడికి వెళ్ళేసి ఇంకా అన్ని మన్ అన్ని టెంపుల్స్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేసి, ఇది ఉప్పలమ్మ గుడి మన బోయిగూడలోనే. ఇంకా వెళ్తున్నాము. ఇంకా మీ ఈసారి అయితే మేము ముగ్గురం వెళ్ళాం, పెద్దక్క రీచ్ అవ్వలేదు. Thank you. ఇంటికి వెళ్ళగానే అమ్మ ఆశీర్వాదం అయితే తీసేసుకున్నాము. Thank you, thanks for watching.